హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. మహిళలకు అలాగే పురుషులకు, అంటే 58 సంవత్సరాలు పైబడిన మహిళలకు, 60 సంవత్సరాలు పైబడిన పురుషులకు కేంద్రం అయితే ఇస్తుంది. ఆ 50% డిస్కౌంట్ దేనికి, ఎలా పొందాలి తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో తప్పకుండా లైక్ చేసి అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్. మహిళలకు 50% అలాగే పురుషులకు 50% డిస్కౌంట్. భారత రైల్వే సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక డిస్కౌంట్ ప్రవేశపెట్టింది. ఇది ఆర్థిక ఉపశమనం కల్పిస్తుంది మరియు రైలు ప్రయాణాన్ని మరింత మరింత సులభమైనదిగా చేస్తుంది. ఫిబ్రవరి 15, 2025 నుంచి భారతీయ రైల్వే 58 ఏళ్లు పైబడిన మహిళలకు 50% మరియు 60 ఏళ్లు పైబడిన పురుషులకు 40% డిస్కౌంట్ను అందిస్తోంది. ఈ చొరవ సీనియర్ సిటిజన్ల ప్రయాణ ఖర్చులను సులభతరం చేయడం మరియు వారు హాయిగా ప్రయాణించేలా ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం కింద అర్హత ప్రమాణాలను కలిగి ఉన్న సీనియర్ సిటిజన్లు టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు డిస్కౌంట్ను పొందవచ్చు. స్లీపర్ క్లాస్, ఏసీ కోచ్లు, ముంబై మెయిల్ ఎక్స్ప్రెస్, రాజధాని, శతాబ్ది మరియు వందే భారత్ రైళ్లతో సహా వివిధ తరగతుల ప్రయాణాలను డిస్కౌంట్ను వర్తిస్తుంది. అయితే ఈ డిస్కౌంట్ తత్కాల్ మరియు ప్రీమియం స్పెషల్ రైళ్లకు వర్తించదని గమనించడం ముఖ్యం. అర్హత ప్రమాణాలు. ఈ డిస్కౌంట్ పొందడానికి ప్రయాణికులకు ఈ క్రింది ప్రమాణాలను కలిగి ఉండాలి. మహిళా ప్రయాణికులకు 58 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగి ఉండాలి. పురుష ప్రయాణికులకు 60 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగి ఉండాలి. ఈ ఆఫర్ భారతీయ పౌరులు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ డిస్కౌంట్ సాధారణ బుకింగులకు వర్తిస్తుంది మరియు తత్కాల్ టికెట్లను కవర్ చేయదు. ప్రయాణికులు టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు చెల్లుబాటు అయ్యే వయసు రుజువును అందించాలి. డిస్కౌంట్ ఎలా పొందాలి? ప్రయాణికులు IRCTC portal ద్వారా ఆన్లైన్లో మరియు రైల్వే కౌంటర్లో ఆన్లైన్లో ఈ డిస్కౌంట్ను పొందవచ్చు. డిస్కౌంట్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఇక్కడ దరఖాస్తు ఎలా చేసుకోవాలో దశల వారీగా గైడ్ ఉంది. IRCTC portal ద్వారా ఆన్లైన్ బుకింగ్. IRCTC అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ యాప్లోకి లాగిన్ అవ్వండి. ప్రయాణ వివరాలను నమోదు చేయండి. బయలుదేరే స్టేషన్, గమ్యస్థానం మరియు ప్రయాణ తేదీ, రైలు మరియు ప్రయాణ తరగతిని ఎంచుకోండి. జనన తేదీ మరియు లింగంతో సహా ప్రయాణికుల వివరాలను అందించండి. చెల్లుబాటు అయ్యే వయసు రుజువు Aadhaar card, PAN card, passport లేదా ఓటర్ ఐడి అప్లోడ్ చేయండి. ప్రయాణికులకు వయసు మరియు లింగం ఆధారంగా సిస్టమ్ స్వయంచాలకంగా 50% లేదా 40% తగ్గింపును వర్తింపజేస్తుంది. చెల్లింపు చేసే టికెట్ను డౌన్లోడ్ చేసుకోండి. రైల్వే కౌంటర్లో ఆఫ్లైన్ బుకింగ్ కూడా ఉంది. సమీపంలోని రైల్వే రిజర్వేషన్ కౌంటర్ను సందర్శించండి. పేరు, వయసు, లింగం మరియు ప్రయాణ వివరాలతో సహా టికెట్ బుకింగ్ ఫారంను పూరించండి. వయసు ధృవీకరణ కోసం చెల్లుబాటు అయ్యే ఐడి రుజువును సమర్పించండి. రైల్వే అధికారికి సంబంధిత తగ్గింపును వర్తింపజేస్తారు. చెల్లింపు చేసే టికెట్ తీసుకోండి. సీనియర్ సిటిజన్లకు అదనపు ప్రయోజనాలు. ఛార్జీ రాయితీతో పాటు సీనియర్ సిటిజన్లకు వారి ప్రయాణాన్ని సౌకర్యవంతంగా చేయడానికి భారత రైల్వే అదనపు ప్రయోజనాలను అందిస్తాయి. లోయర్ బెర్త్ ప్రాధాన్యత. స్లీపర్ మరియు ఏసీ కోచ్లలో లోయర్ బెర్త్లకు సీనియర్ సిటిజన్లు ప్రాధాన్యత లభిస్తుంది. సహాయం. చలనశీలత సమస్యలున్న సీనియర్ సిటిజన్లకు రైల్వే స్టేషన్లో అందుబాటులో ఉంటుంది. ప్రత్యేక కౌంటర్లు. ప్రధాన రైల్వే స్టేషన్లో సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక బుకింగ్ కౌంటర్లు. ఎస్కార్ట్ సేవలు. ఎంపిక చేసిన రైల్వే స్టేషన్లో వృద్ధ ప్రయాణికులకు ప్రత్యేక సహాయం. ముఖ్యంగా ఈ పథకం యొక్క లక్ష్యం. ఈ చొరవ యొక్క ప్రాథమిక లక్ష్యం రైలు ప్రయాణాన్ని సరసమైనదిగా మరియు సీనియర్ సిటిజన్లకు అందుబాటులో ఉంచడం. చాలా మంది వృద్ధులు, ముఖ్యంగా తక్కువ ఆదాయం లేదా పరిమిత ఆర్థిక వనరులు ఉన్నవారు ప్రయాణం కోసం రైల్వే రవాణాపై ఆధారపడతారు. మహిళలకు 50% తగ్గింపు మరియు పురుషులకు 40% తగ్గింపు అందించడం ద్వారా భారత రైల్వేలు వారిపై ఆర్థిక భారాన్ని తగ్గించడం మరియు ఇబ్బంది లేని ప్రయాణాన్ని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. డిస్కౌంట్ ప్రభావం. ప్రతి సంవత్సరం లక్షలాది మంది సీనియర్ సిటిజన్లకు రైళ్లలో ప్రయాణించడంతో ఈ రాయితీ పెద్ద సంఖ్యలో ప్రయాణికులకు ప్రయోజనం చేకూరుస్తుందని భావిస్తున్నారు. భారతీయ రైల్వేలు కొత్త సీనియర్ సిటిజన్ డిస్కౌంట్ పథకం దేశవ్యాప్తంగా ఉన్న వృద్ధ ప్రయాణికులకు స్వాగతించదగినదని, ఉపశమనం సులభంగా వర్తింపంచే డిస్కౌంట్ ప్రక్రియ అదనపు ప్రయాణ ప్రయోజనాలతో కలిపి సీనియర్ సిటిజన్ల సరసమైన, సౌకర్యవంతమైన మరియు సురక్షితమైన ప్రయాణాన్ని ఆస్వాదించగలరని నిర్ధారిస్తుంది. అర్హత కలిగిన ప్రయాణికులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి మరియు తదనుగుణంగా వారి ప్రయాణాలను ప్లాన్ చేసుకోవాలి. 60 ఏళ్ళు పైబడిన పురుషులకు అలాగే 58 సంవత్సరాలు పైబడిన స్త్రీలకు అయితే కనుక భారత రైల్వే శాఖ అయితే కనుక డిస్కౌంట్ అయితే ఇచ్చిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.